బాచుపల్లిలో జాగీర్దార్ల భూమి కొల్లగొట్టిన ముఠా, డూప్లికేట్ జాగీర్దార్ల పేరుతో భూ దోపిడీ, వందల ఎకరాలు వేల కోట్ల దోపిడీ, రెవెన్యూ ఉన్నతాధికారి నిర్మాణ కంపెనీల భూ చదరంగం, వందల ఎకరాలను కొల్లగొడుతున్న డూప్లికేట్ కేటుగాళ్లు. సర్వే నంబర్లు ఒకటే కానీ ఖాతా నంబర్లు వేర్వేరు. మేడ్చల్ జిల్లా బాచుపల్లిలో జాగీర్దార్ పేరిట వేల కోట్ల భూములను ఓ ముఠా కొల్లగొట్టింది. నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి సుమారు నూట యాభై ఎకరాల భూమిని స్వాహా చేసింది. బాచుపల్లిలోని యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఆరు, నూట ముప్పై రెండు, నూట ముప్పై మూడు, నూట ముప్పై ఐదు సహా పలు సర్వే నంబర్లలో ఉన్న భూములు జాగీర్దార్ జుల్ఫీకర్ అలీకి చెందినవి. అయితే పంతొమ్మిది వందల అరవైలోనే ఆయన విదేశాలకు వెళ్లగా అప్పట్లోనే సుమారు మూడు వందల అరవై ఎకరాలు విక్రయించి మిగతా భూములను తల్లి, సోదరుల పేరిట రిజిస్ట్రేషన్ చేశాడు. ఈ భూములపై కన్నేసిన కొంతమంది బడా వ్యక్తులు జుల్ఫీకర్ అలీ నకిలీ వారసులను సృష్టించి సుమారు నూట యాభై ఎకరాల భూమిని కొల్లగొట్టారు. దీని విలువ రెండు వేల కోట్లకు పైగా ఉంటుంది. ఈ కుట్ర వెనుక ఓ రెవెన్యూ ఉన్నతాధికారి ఉన్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. సదరు అధికారి కొంతమంది బిల్డర్లతో కలిసి ఈ తతంగం నడిపినట్లు ఆరోపణలు ఉన్నాయి. పైగా గతంలోనే ఆ భూములను కొన్నవారిని బెదిరించి తక్కువ ధరకే వాటిని లాక్కొని కోట్లు వెనకేసుకున్నట్లు తెలుస్తుంది. ఈ వివాదంపై గతంలోనే జాగీర్దార్ అసలు వారసులు ల్యాండ్ ట్రిబ్యునల్ను ఆశ్రయించగా ప్రస్తుతం కేసు విచారణ కొనసాగుతుంది. కేసు విచారణలో ఉండగానే కేటుగాళ్లు నకిలీ డాక్యుమెంట్లతో యథేచ్ఛగా భూములను విక్రయించడం గమనార్హం. ఇప్పటికైనా సీఎం సహా ఉన్నతాధికారులు స్పందించి భూములను చెరబట్టిన వారిపై తగిన చర్యలు తీసుకోవాలని జాగీర్దార్ జుల్ఫీకర్ అలీ వారసులు సహా ప్రజలు కోరుతున్నారు.